విశాఖలోని ఓ అపార్ట్మెంట్లో పద్నాలుగు వాహనాలు దగ్ధమయ్యాయి. అపార్ట్మెంట్లోని సెలార్లో ఓ బైక్ అంటుకున్న మంటలు పక్కనే ఉన్న పదమూడు వాహనాలను కూడా దగ్ధం చేశాయి. అయితే ఇది ప్రమాదమని అంతా భావించారు. ఆ తర్వాత అసలు విషయం బయటపడింది. ఈ ఘటన వెనుక ఓ యువతి ప్రతీకారం ఉన్నట్లుగా తేలింది. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్న యువతి ఆశలు అడియాసలయ్యాయి. దీంతో ప్రేమికుడిపై కోపం పెంచుకున్న ఆ యువతి అతని బైక్ కు నిప్పంటించింది. ఈ ఘటనలో అతని బైక్ తో పాటు మరో పదమూడు వాహనాలు అగ్నికి ఆహుతయ్యాయి. ఘటనపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా యువతి పనేనని గుర్తించారు. ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
విశాఖలోని ఓ అపార్ట్మెంట్లో పద్నాలుగు వాహనాలు దగ్ధమయ్యాయి. అపార్ట్మెంట్లోని సెలార్లో ఓ బైక్ అంటుకున్న మంటలు పక్కనే ఉన్న పదమూడు వాహనాలను కూడా దగ్ధం చేశాయి. అయితే ఇది ప్రమాదమని అంతా భావించారు. ఆ తర్వాత అసలు విషయం బయటపడింది. ఈ ఘటన వెనుక ఓ యువతి ప్రతీకారం ఉన్నట్లుగా తేలింది. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్న యువతి ఆశలు అడియాసలయ్యాయి. దీంతో ప్రేమికుడిపై కోపం పెంచుకున్న ఆ యువతి అతని బైక్ కు నిప్పంటించింది. ఈ ఘటనలో అతని బైక్ తో పాటు మరో పదమూడు వాహనాలు అగ్నికి ఆహుతయ్యాయి. ఘటనపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా యువతి పనేనని గుర్తించారు. ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.